Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్ చేగోడీలు అండి. చాలా సింపుల్గా అండ్ అంతే టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే చాలా క్రంచీగా ఉంటాయండి. ఈ చేగోడీలు వచ్చేసి హెల్దీ అని అయితే నేను చెప్పాను, బట్ ఎప్పుడో ఒకసారి అయితే ట్రై చేసుకోవచ్చు అనమాట. ఎలా చేసేయాలో చూపిస్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని దీనిలో నేను 2 కప్స్ రైస్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నానండి. బియ్య పిండి నేను ఇక్కడ పొడి బియ్య పిండినే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ కప్తో 2 కప్స్ బియ్య పిండి యాడ్ చేశాను. సేమ్ కప్తో ఒక ముప్పావు కప్పు వరకు మైదా యాడ్ చేశానండి. మీకు మైదా వద్దనుకుంటే మొత్తం కూడా బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని కూడా ఒక్కసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే పిండిని మెజర్ చేసుకున్నామో సేమ్ కప్తో 2 ముప్పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనం పిండి ఎంత అయితే తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ ఇలా మనకి లైట్గా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ ప్లేస్లో మీ దగ్గర బటర్ అవైలబుల్గా ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మంచి కలర్ కోసం ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీరా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేశానండి. నువ్వులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, స్కిప్ చేయకుండా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వాటర్ అన్నీ కూడా మంచిగా మరిగిన తర్వాత దీనిలో మనం ముందుగా పిండిని పక్కన పెట్టేసుకున్నాం కదా, మెజర్ చేసుకొని పిండి మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి పిండి మొత్తం కూడా వాటర్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఏమీ ఉండకూడదు. ఈ విధంగా స్లోగానే మిక్స్ చేసుకోవాలి. పొడి పిండి అనేది ఎక్కడా ఉండకూడదు అనమాట. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు బియ్యపిండి ప్లేస్లో మొత్తం మైదాతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి, లేదా మొత్తం బియ్యపిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ హాఫ్ యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసేయండి. ఇక్కడ మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా మరీ ఎక్కువగా చల్లారిపోతే పిండి అనేది పొడి పొడిగా అయిపోతుందండి, మంచిగా కలవదు. కాబట్టి ఈ విధంగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకుంటూ ఈ విధంగా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా సాఫ్ట్గా రావాలండి. పిండి ముద్దలు అనేవి ఎక్కడా ఉండకూడదు. అలాగే పిండి మొత్తం కూడా మంచిగా కలిసిపోవాలన్నమాట. పొడి పిండి ఎక్కడా తగలకూడదు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అలాగే ఇంతే సాఫ్ట్గా ఉండాలండి. లేదా మీకు కొంచెం పొడిగా ఉన్నట్లయితే ఇంకో 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా చిన్న పిండి ముద్దను తీసుకొని అరచేత్తో ఈ విధంగా రోల్ చేసుకోవాలన్నమాట. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. సేమ్ స్వీట్ షాప్ లాగానే క్రంచీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లే ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా రోల్ చేసుకున్న తర్వాత రౌండ్గా చుట్టేసుకోవడం అండి. ఇవి చేసుకోవడం ఈజీయే కానీ కొంచెం టైం పడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చుట్టేసుకోవడమే అనమాట. మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే మనకి జంతికల మిషన్ ఉంటుంది కదండి, దానిలో పెద్ద హోల్స్ పెట్టేసుకొని ఫస్ట్ ఈ విధంగా లైన్స్ లాగా ఒత్తేసుకుంటే వాటిని మనం ఈజీగా ఈ విధంగా చుట్టేసుకోవచ్చు అనమాట. అలా కూడా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే ఇక్కడ రోల్ చేస్తూనే చేస్తున్నాను. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఇవి కొంచెం సన్నగానే రోల్ చేసుకోండి, మరీ లావుగా ఉంటే ఉడకవన్నమాట, క్రంచీగా రావు. కాబట్టి మీడియం థిక్నెస్తో రోల్ చేసుకొని చుట్టేసుకోవాలి. ఇలాగా ఒకవైపు ఆయిల్ని కూడా హీట్ చేస్తున్నానండి. నేను చకోడీలన్నింటినీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకున్నాను. ఇలాగా మనకి ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిపోతుంది. ఈ విధంగా ఒకేసారి చకోడీలను యాడ్ చేసుకోవాలన్నమాట. మీరు వన్ బై వన్ యాడ్ చేస్తే ఫస్ట్ వేసింది మంచిగా ఫ్రై అవుతుంది, లాస్ట్లోది కొంచెం ఫ్రై అవ్వదన్నమాట, కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి అన్నింటినీ కూడా ఈ విధంగా ఒకేసారి యాడ్ చేసుకొని ఆయిల్లో వేయగానే కదిలించకుండా ఒక 1 మినిట్ తర్వాత ఈ విధంగా ఏదైనా అంటుకుపోయినట్లుంటే సపరేట్ చేసుకోండి. మ్యాక్సిమం అంటుకుపోవు. చూస్తున్నారు కదా, ఒక సైడ్ ఫ్రై అవ్వగానే ఇంకో సైడ్ టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలండి. మీరు ఇక్కడ చూస్తే మనం ఆయిల్లో వేయగానే కిందకి వెళ్ళిపోయాయి కదా, సో ఫ్రై అయ్యే కొద్దీ మనకి పైకి వస్తాయి అన్నమాట. అప్పుడే మనకి చకోడీలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయినట్లు. అండ్ ఫ్రై కూడా మనం ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి. ఫ్లేమ్ హైలో పెట్టేస్తే కనుక మెత్తగా వచ్చేస్తాయండి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ని కూడా ఇదే విధంగా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడం అండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్ చెగోడీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా క్రంచీగా అండ్ టేస్టీగా వస్తాయి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. నేను ఇక్కడ చూపిస్తాను ఎంత క్రంచీగా వచ్చాయి అనేది కూడా. చూడండి, లోపల గుల్లగా చాలా బాగా వస్తాయి. ఇక్కడ మెయిన్ వచ్చేసి మనం పిండిని కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా కలుపుకోవాలండి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకు క్రంచీగా అండ్ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఫ్లేమ్ని హైలో పెట్టేసి అస్సలు ఫ్రై చేయకూడదండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మిగతా స్నాక్ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళి క్లిక్ చేసి చూసేయండి. Thanks for watching.